Hi friends, welcome to my channel. ఈరోజు నేను వంకాయ ఫ్రై చేశాను. ముందు చూపిస్తున్నాను చూడండి, వంకాయ ఫ్రై చేసింది. అలాగే మనకేం కావాలనేది కూడా చూపిస్తున్నాను మీకు. ప్లేట్లో పెట్టేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు కావాలి. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అలాగే మనం ముందు ముందుగానే మీకు చూపించాను కదా, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాం చూడండి. అలాగే ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకున్నాం. ఆనియన్స్ కూడా వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకున్నాం చూడండి. ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు, వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసాను. అలాగే మనం కరివేపాకు వేసుకున్నాం చూడండి. కరివేపాకు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాం. అలాగే మీకు ముందుగానే వంకాయ ముక్కలు కట్ చేసింది చూపించాను కదా. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయిన తర్వాత మనం వంకాయ ముక్కలు కూడా వేసుకున్నాం చూడండి. ఇంకా నేను వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం వేసుకోవడం అయిపోయాక ఇవన్నీ అయిపోయాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వంకాయలు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. అన్నీ వంకాయలన్నీ వేసేసాక మనం ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. కలుపుతున్నాను. ఇంకా ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. ఒక టూ మినిట్స్ పాటు ఇప్పుడు ఏం చేద్దామంటే టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మనం ఒకసారి కలుపుదాం. దీన్ని కలుపుకున్నాక చూపిద్దాం చూడండి. ఇంకా నేనైతే కలుపుతున్నాను. ఇదంతా కలుపుకోవడం అయ్యాక మనం ఇంకా కలుపుకుంటూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఇంకా మూత పెడుతున్నాను. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇంకా కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఇంకొక టూ మినిట్స్ పాటు కలుపుతాం చూడండి. అలాగే కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ముందుగానే పసుపు వేసుకుందాం. ఒక పావు స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను చూడండి ఫ్రెండ్స్. అలాగే పసుపు వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను చూడండి. కారం కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుదాం చూడండి. ఇంకా కలపట్లేదు, ఇప్పుడు కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక అంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు టూ మినిట్స్ పాటు మూత పెట్టేశాక మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మనం ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్ పాటు మూత పెడుతూ తీస్తూ, టూ మినిట్స్ పాటు మూత పెడుతూ తీస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. అదంతా అయిపోయాక ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం చూడండి. కొత్తిమీర టేస్ట్ కొంచెం కొత్తిమీర ఉంది, కొత్తిమీర వేసుకున్నాను. అలాగే మీకు చూడండి ఫ్రెండ్స్, నేను కర్రీ ఎలా ఉన్నదన్నది. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మీకు చూపిస్తున్నాను ఫ్రై అయిపోయింది అనేసి. ఇప్పుడు స్టవ్ ఆపేసాను చూడండి. స్టవ్ ఆపేసాక కూడా మీకు గ చూపిస్తున్నాను గరిటెతోని ఎలా ఉన్నదని కర్రీ అనేది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.